Hi guys, good morning, happy Sunday. ఈరోజు నేను ఒక కొత్త వెరైటీ చేయబోతున్నాను. సో ఇది చికెన్, ఇది ఫ్రైడ్ ఆనియన్స్, ఇది పుదీనా, ఇది కొత్తిమీర, ఇంకా ఇది ధనియాల పొడి, ఇది కారం, ఇది ఉప్పు, ఇది పసుపు, ఇది coriander powder, Garam masala, ఇది వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
garam masala. Okay. హ్మ్. ఓకే. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే. హ్మ్. అయితే ఏం చేద్దాం?
ఇప్పుడు వీటిని మిక్సీలో వేయాలి.
హ్మ్. ఓకే. వేసుకో. ముందు ఏం వేస్తావు?
ఫస్ట్ చికెన్ మసాలాస్.
ముందు వేసుకో. ఆ! మసాలాలన్నీ స్పూన్‌తో వేసేసుకోమ్మా. ఈరోజు మా నా మనవరాలు కొత్త వంట నేర్చుకుంటుంది. చూడండి, మంచి కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చెయ్యండి ఫ్రెండ్స్. మొత్తం వేసేసి. ఈ మసాలాలు అనేటి ఎవరికి టేస్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు కదా. ఆ, ఓకే.
ఎక్కువ స్పైస్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేయచ్చు. ఓకే ఓకే పక్కన పెట్టేసి తర్వాత ఓకే
చికెన్ చికెన్ స్పూన్తో తీస్తా Because and ఇది బోన్లెస్ చికెన్
చికెన్ కూడా నెమ్మదిగా వేసేయి. వావ్, సూపర్. మొత్తం వేసేనా?
కింద పడుతుంది అందుకని.
ఏం జాగ్రత్తగా వేసుకుంటే సరిపోద్ది. కడిగి పెట్టుకున్నాం ఫస్టే ఆ చికెన్ని. బోన్లెస్ చికెన్ పావు కేజీ. ఓకే, పావు కేజీకి సరిపడా నేను మసాలాలన్నీ మా మనవరాలు వేసుకుంది.
అండ్ ఇప్పుడు ఇది మిక్స్ చేసుకోవాలి.
అవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇది పెట్టుకోవాలి.
గ్రైండ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి చెప్పిక?
ఇది హాఫ్ అన్ అవర్ ముందు నా నానించుకున్న బాస్మతి రైస్.
బాస్మతి రైస్. ఓకే, మొత్తం గ్రైండ్ చేసుకున్న mix, chicken mix.
ఇది మనం అందరం ఇది మిక్స్ చేసుకున్నది Chicken
Okay, అవి వీటిని ఏం చేయాలి? చిన్న చిన్న బాల్ లాగా చేయాలి. ఓకేనా?
ఓకే, నాకు వచ్చు.
చెయ్య బాల్ బాల్ చెయ్యి.
ఫస్ట్ టైం చికెన్ ముట్టుకోవడం,
ఫస్ట్ టైమా చికెన్ ముట్టుకోవడం?
పచ్చి చికెన్.
ఓకే ఓకే. అలా బాల్లాగా చేసి
ఏం చేయాలి?
దాన్ని ఇలా ఇందులో డిప్ చేయాలి. బాస్మతి రైస్లో డిప్ చేయాలి, మొత్తం అంటాలి. ఇంకా చేతికి, చిన్నపిల్లలు కదా, చేతికి అంటుకున్నట్లయితే వాళ్ళు కొంచెం ఆయిల్ రాసుకుంటే సరిపోద్ది. ఓకే, ఇలా డిప్ చేయాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఓకే, సైజ్ అనేది కూడా మన ఇష్టం, ఎంత చేసుకోవాలనిపిస్తే కొంచెం పెట్టుకో నాన్న, ఏం కాదు.
ఓకే, చిన్న చిన్న క్వాంటిటీ
ఇక ఇది పెట్టు, ఈ స్పూన్ తీసుకో.
చూడండి.
దానికి ఫస్ట్ టైం కదా అలా చికెన్ ముట్టుకోవడం, ఏదో కొంచెం పాపం ఇబ్బంది పడుతుంది మా మిల్కి. <laughs> ఓకే ఓకే, అయితే దాన్ని మళ్ళీ డిప్ చేయనానా?
దీనికి నేనైతే ఏం పేరు పెట్టలేదండి. మరి చూద్దాం మనము మన చికెన్ ఇది ఎట్లా సక్సెస్ అయితాయా లేదా చూసిన తర్వాత మా మిల్కీ ఏం పేరు పెడుతుందో చూద్దాము.
మీట్ బాల్స్
ఒకవేళ మీకు కూడా నచ్చినట్టుంటే ఏ పేరు పెడితే బాగుంటుందో మీరు కూడా చెప్పండి, కామెంట్స్లో పెట్టండి.
కామెంట్స్లో పెట్టండి.
ప్లీజ్ మా మిల్కీని ఎంకరేజ్ చేయండి. ఇలాగే నేను మిగతా అన్ని బాల్స్ చేసుకోవాలి. పాప ఇబ్బంది పడుతుంది కాబట్టి నేను చేసి చూపిస్తాను. నన్ను కనబడింది మీకు.
నేను చేసిన చిన్న చిన్న బాల్స్.
ఇవి ఆవిరికి ఉడికించాలండి. ఒక బౌల్లో వాటర్ పోసి దానిపైన ఈ ప్లేట్ పెట్టేసి కుక్కర్లో ఉడికించుకోవాలి మనం. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే తెలుస్తుంది మనకు ఉడికిందా లేదా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఎలా ఉంటుందో చూడండి మీరు. ఓకే,
ఈ సిక్స్ లిటిల్ బాల్స్ నేనే చేశాను.
మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మనము చేసుకున్నటువంటి మిక్చర్లో అంటే చికెన్ మిక్స్ పట్టింది ఉంది కదా, అందులో ఉల్లిపాయలు, ఇంకొంచెం ఉప్పు, కారం, కొంచెం శనగపిండి, ఉల్లాకు అంటే స్ప్రింగ్ ఆనియన్ ఇలాంటివి వేసి సన్నటి ఉల్లిపాయలు తరుక్కొని పకోడీలాగా వేస్తున్నా. చూడండి డీప్ ఫ్రై చేస్తే ఎలా ఉన్నాయో. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఒకే రకంగా chicken fry, chicken gravy, chicken biryani అని కాకుండా ఇలా స్నాక్స్ లాగా ఇలా చేస్తుంటే కూడా పిల్లలకు ప్రోటీన్స్ అందుతాయి. వాళ్ళు కూడా బోర్ కొట్టకుండా, వాళ్ళు బోర్ ఫీల్ అవ్వకుండా మేము పకోడీ తింటున్నాము, మేము ఈ స్నాక్స్ తింటున్నాము అనే ఫీలింగ్తో వాళ్ళు హ్యాపీగా ఉంటారని నా ఉద్దేశం. అందులో ఏంటంటే పిల్లలకు మనము చిన్న చిన్నగా నేర్పించినట్టు కూడా అవుతుంది కదా వంటలు. ఏదో మామూలుగా వండమంటే వాళ్ళు ఎట్లాగో చెయ్యరు. ఇలా వెరైటీస్ అనేసరికి పిల్లలు ఇష్టంగా చేయడానికి ముందుకు వస్తారు, అలాగే తినడానికి ముందుకు వస్తారు, బయట ఫుడ్ అవాయిడ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. ఓకే, మీరు ఎన్ని కామెంట్స్ ఇస్తుంటే మాకు మా వీడియో అంతగా ముందుకెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అండ్ ఇది పకోడీ, చికెన్ పకోడీ.
చికెన్ పకోడీ. ఈరోజు మా మిల్కీ రెండు వంటలు నేర్చుకుంది కదా.
ఎస్, రెండు వంటకాలు.
ఈజీగా అర్థమవుతుందా నీకు?
ఎస్, అర్థమైంది.
మళ్ళీ ఒకసారి నువ్వు సొంతంగా చేయగలుగుతావా?
ఎస్,
మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పు, అందరూ చేయండి, ఇలాగే నేర్చుకోండి అని.
మీరు కూడా ఇలాగే చేయండి. బయట ఫుడ్ తినకండి, ఎక్కువ చల్లని పదార్థాలు తినకండి, ఎక్కువ ఇంట్లో ఫుడ్డే ట్రై చేయండి.
ఎండలో బయట తిరగకండి.
ఆడుకో ఎక్కువ ఎండలో ఆడుకోకండి, ఇంట్లోనే ఉండండి. చేసి
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీ మమ్మీలను అడిగి నేర్చుకోండి, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
నేర్చుకోండి, మీరు కూడా ట్రై చేయండి. బాయ్. ఈరోజు నేను ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. వావ్, యమ్మీ. ఇప్పుడు పకోడీ.
Awesome, amazing, excellent. Like, share and subscribe to our channel. Bye.